తెలుగుదేశం పార్టీ చేపట్టిన రా కదలి రా కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు కోవూరు నియోజకవర్గానికి రానున్నారు. ఈ సందర్భంగా నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, మాజీ శాసనసభ్యులు పెందుర్తి వెంకటేష్, కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి యల్లాయపాలెం పంచాయతీ ఎన్టీఆర్ కాలనీ వద్ద సభాస్థలాన్ని పరిశీలించారు. చేపట్టవలసిన ఏర్పాట్లపై నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గం, కొడవలూరు మండలం, యల్లాయపాలెం పంచాయతీ ఎన్టీఆర్ కాలనీ వద్ద రా కదలి రా సభ జరగనుందని కోవూరు నియోజకవర్గ ప్రజలు సభ విజయవంతం చేయాలని అన్నారు. మన జీవితాలు మారాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని అందరూ కదలి వచ్చి టీడీపీకి మద్దతు పలకాలని అన్నారు. వారితో పాటు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రాజా నాయుడు, నన్నేసాహెబ్, చెముకుల కృష్ణచైతన్య, అమరేంద్ర రెడ్డి, చెక్క మదన్, కేతు వెంకటరమణారెడ్డి, ఇంతా మల్లారెడ్డి, మహేష్ తదితరులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ చేపట్టిన రా కదలి రా కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు.